అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు, మాది పరమటొక్క దేశం, అట్టి గోలు కొండ రాజ్యమైన గోగుల పకీరు, పన్నెండు స్తంభాలు మసీదు కలిగిన గోగుల పకీరు అంటున్నారయ్యా.
దేశము. అవునయ్యా, అవునయ్యా.
ఆహా,
మరి మా వద్దకు వచ్చినటువంటి కార్యార్థం ఏమిటయ్యా గోగుల ఫకీర్ గారు?
నా దగ్గర ఒక గుర్రపిల్ల ఉన్నది, దాన్ని మీకు విక్రయించవలనని వచ్చినానయ్యా.
అవును, విక్రయించిన వాళ్ళు వచ్చారా?
అవును,
ఆ యొక్క గుర్రం పిల్ల ఏ విధంగా ఉన్నది పయ్యా?
అలాగే నిజమేనయ్యా. ఆహా, ఒరి ఏమి ఎందామో ఏమి చందామో పంచా కళ్యాణి గుర్మా, ఒర చూడడానికి చిన్నగున్నది పంచా కళ్యాణి గుర్మా, ఒరే కుందేలు పిల్ల చన్నమున్నది పంచా కళ్యాణి గుర్మా, తోకలోన పూదోక ఉన్నది పంచా కళ్యాణి గుర్మా, ఏయ్ నాలుగలు రా తెలుపు ఉన్నది పంచా కళ్యాణి గుర్మా, అటు నన్నే నా చుక్క ఉన్నది పంచా కళ్యాణి గుర్మా.
అవునయ్యా.
అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు,
అయ్యా గోగుల ఫకీర్ గారు,
ఎవరికి చెప్పొద్దండి, ఆర్మేని మేస్త్రి వీడియోలో కనపడతాడని నిలబడుకొని వంచుతాడు. నా పుట్ట నా పుట్టకోసి కనపడలయ్యా.
ఇంక లేచి నిలబడు.
మళ్ళీ కనపడదు.
నీకు ముసలోనికి వేయాలా?
అయ్యా గోగుల ఫకీర్ గారు,
అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు, ఏమి అందము ఏమి చందము, చూడడానికి చిన్నగున్నది కుందేలు పిల్ల చన్నమున్నది, నాలుగు తెలుపు నన్నెత్తిన చుక్క, తోకలోన పూదోక ఉన్నదయ్యా.
అవును అవునయ్యా. అయ్యా మీ యొక్క గుర్రం పిల్ల ఎన్నెన్ని రాజ్యముల్లో గెలిచి ఉన్నదయ్యా?
ఆహా, ఏయ్ నూట ఎనిమిది వేటగాళ్ళ పైన, డెబ్బై ఆరు దేశాపరాజుల పైన, ఎందరెందరో మంచి రన్న సూర్యుల పైన గెలిచి ఉన్నదయ్యా.
శబాష్.
అవును,
మరి నీ యొక్క గుర్రం పిల్ల ఎన్ని వేల వరహములు చేయనయ్యా?
కోటి వేల వారములయ్యా.
వారి మహామంత్రి, ఏయ్ ఇప్పుడే నువ్వు ఖజానాకు వెళ్ళి, నా కూతురు ఉంటుంది అక్కడ, అక్కడికి వెళ్ళి మాది పేరు చెప్పి డబ్బులు తెమ్ము, కోటి వేల వరహాలు తేవాల.
మహారాజా వెళ్ళి ఆ డబ్బు కోటి వేల వరహాలు తెచ్చి
గోగుల పకీర్కిచ్చి అతను గుర్రం పిల్లని మన మన గుర్రపుశాల కట్టాయి.
కోటికి ఎన్ని సున్నాలు?
అన్ని లెక్కలు చూసేదన్నీ నువ్వే కదరా, నన్ను అడుగుతావేమరి తప్పుముండా?
ఒక ఇరవై ముప్పై పెట్టుకుందాంలే, మనకేమి.
మెట్ట కొడతారు ఇరవై ముప్పై పెడితే.
మాకు తెలిసిన ఎన్ని సున్నాలు చెప్తే కదా.
కనుక్కొని నీట్గా లెక్క కరెక్ట్గా ఉండేట్లు చెప్పాను. ఒక సున్నా తగ్గించినట్టు మన పొరపాటు అయిపోతుంది.
డబ్బులంతా ఇంట్లో ఉందా? డ్రెస్సుల డబ్బులు కానీ దాంట్లోనే ఉందా?
ఏం డ్రెస్సులు డబ్బులు రా?
బలకోలు పలు డ్రెస్సులు.
ఏయ్ పో తేపో డబ్బులు.
పో పో, అట్లన్నా కనపడి సత్తాము అని అక్కడ బాత అన్నాడు. పో పో, నేను ఇచ్చి పంపిస్తాలే పో.
ఏమ్రా కోటి వేల వరాలు ఒక సున్నా పర్వాయినా పర్వాలేదు, ఎక్కువైనా పర్వాలే, తక్కువ చేయొద్దు.
సరేలే, లే ఉండాదిలే సమ్మా.
అవురా మహామంత్రి?
ఏ పకీర్ సాయివా,
ఓ
ఎంతేళ్ళ డబ్బులు?
కోటి వేల వారములు.
డబ్బులు ఇంట్లో ఉంటే షెదులు పడుతుందని అంగళ్ళు స్టేట్ బ్యాంక్ లెక్కేసిన.
ఏది బ్యాగ్లో కేసేసినారా?
చెక్కులు రాసి ఇచ్చేకి చూడు, పెన్నులు ఎన్ని పెట్టుకోండి నేను.
పిన్ను నావే. అవులే, నాకు తెలియదులే.
ఈ చెక్ బుక్. ఏం పేరు నీ పేరు?
గోగులు పకీరు.
గోవులు మేపే
ఏ గోవులు మేపే కాదురా, గోగులు పకీరు.
గోగులు పకీరు, గోగులు పకీరు సాయివు, ఎబ్బటికి సాయివు
అది సత్యాది కాదురా, సాయిబులం అది.
ముస్లిమ్స్. అవును, నీ పేరు రాస్తాండ, నీ పేరు రాస్తే దుడ్లెట్లు వచ్చేది?
అవును కదా, అవును, నీ పేరు రాయము.
చెక్కు నా నా పేరు కాదు రాయాల్సిందే. ఇందా ఈ చెక్ బుక్ ఎత్తుకొని వెళ్ళిపోయా అంగళ్ళ రెండో నెంబర్ మరసదయ్యా పట్టుకో బాబు.
ఎత్తుకొని పోయి సరేలే.
రెండో నెంబర్ కౌంటర్తో మేనేజర్ ఉంటాడు, ఆయన చేతికి దీని కళ్ళు చూస్తాడు, ఇట్లా ఇట్లను బోసిడీకే బోసిడీకేను.
అవును. ఇట్లెట్లంటే అంటే బోసడి కంటే చేస్తాడా?
నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు కలిపితే బోసడీకే.
అవులే, అవునవును,
బోసడీకే అని ఆ పక్కన కూర్చో. అప్పటికప్పుడు ఒక ఫోన్ చేస్తాడు ముదివేడుకో,
అవును, డబ్బులు ఎత్తుకొని పోయేకి.
నీకోసం ఒక జీపు, ఇద్దరు మనుషులు నేరుగా ముదివేడుకు పిలుచుకొని పోయి నీకు సపరేట్గా ఒక రూమ్ ఏర్పాటు చేసి,
అబ్బా, ఆహా, అవును అవును, నాకు దుడ్లకు మటుకే సపరేట్గా ఉండాలా.
కిటికీలు ఉండవు, కమ్మీలు ఉంటాయి.
అవునులే, బాగా గ్యాల్దోలేకి.
పొద్దున మధ్యాహ్నము సాయంత్రము ఇంతంతలా కుడియాలు పెడతారు, తినేసేది మళ్ళీ అట్లే పండుకుండేది.
కాదు కుడియాలా, మనకి ఇంకా కావాలంటే కుడియాలు
పెట్టండి వయ్యను, ఎన్ని గాలు తిని ఇచ్చేస్తారు.
అంటే ఇచ్చేస్తారా? ఆహా, ఏమే
అది ఇక్కడికి చెప్తా. ఈ రామాయణం అంతా నువ్వు వద్దు, స్టేషన్కి పోయేది దానికి ఫోన్ పీలు వేస్తా, ఎత్తుకొని పో.
ఫోను పీలో కాదు వేసేది, ఫోన్ పేలో వేయి.
దాంట్లోనే వేస్తా పో.
ఆహా, కోటి వేల వ్యవహారంలో పడతాయా
దాంట్లో
ఫోన్ పేలో?
గ్యాల్లో ఒకటొకటి దిగుతాయిలే ఫోన్లేక.
అవునా మహామంత్రి, ఈ డబ్బులు నువ్వే దగ్గర ఉండి చేర్చుము నాయనా.
ఎప్పుడు రాళ్ళగుండికాయలా
ఎవరు ర్యాలుగుంటికాయలు?
నేను చెప్పినాడంటే చెప్పడేమా?
మహామంత్రి, అలాగనే టిప్పులు సుల్తాన్ గారిని పిలిపించుమురా.
ఓ ఎన్నూర్లా
అయ్యో అయ్యా టిప్పులు సుల్తాన్ గారు, మా యొక్క గుర్రపిల్ల చెంది ఉన్నదా?
అయ్యా గోగుల పకీర్ గారు, మా కోటి వేల వరహములు మీకు చెంది ఉన్నవయ్యా.
అలాగే చెంది ఉన్నాయ్యా.
అలాగనే గోగుల పకీర్ గారు.
మా రాజుకు మేము వెళ్ళవస్తామయ్యా. అంటే అంటే ఏమయ్యా అంత తాస్కారం నీకు?
నిలబడు పట్టుంది తినేసిపోదు. బోటి
మేము పట్లు బోటీలు శర్మలు తింటామేమిరా?
పట్ట అంటే సంచి పట్ట అనుకుంటారు నేను.
ఆహా, ఏ మేమంతా బడే బడే
సంచి పట్టు కాదా, బోటి బడేగా. అందుకే పది గంటలకు పెట్టింది అన్నమా.
అవునా?
ఆ బిల్డప్ చేసా.
టిప్పులు సుల్తాన్ గారు అలాగనే వెళ్ళవచ్చుదనయ్యా.
అయ్యా అలాగనయ్యా.
ఆహా, ఏయ్ తాను ఉండే తన మానవులేదా గోగుల పక్కీరే అనేనా. ఒర్రె ఒకటి రెండు మూడు పడలేని ఆ గోగుల పక్కీరే అనేనా. ఒరే గోలుకొండకే ఆ చారవతాడే ఆ గోగుల పక్కీరే అనేనా.
వారు మహామంత్రి, ఆ యొక్క గోగుల పకీర్ గారు గుర్రం దేవలోకను గుర్రం పిల్లను పట్టి ఉన్నానన్నాడు.
మహారాజా గోగుల పకీర్ గారు, అవును
నూట ఎనిమిది మేట పాలగాల్లో డెబ్బై ఆరు దేశాపరాజులు ఎవరు పట్టలేదన్నారు.
అవును
అతను చెప్పింది నిజమో అబద్ధం మనకు కూడా తెలియ ఉన్నది కదా.
నిజమైన పోవు.
ఇప్పుడు దాన్ని అది అతను చెప్పింది నిజమో అబద్ధం తెలియంటే ఏం చేయాలరా మనము?
ఏమో నాకు తెలదు.
ఏయ్, ఆ గుర్రం పిల్లని ఇప్పుడు పరీక్షించవలెను.
పరీక్షించల్లా?
అవును,
ఎగ్జామ్ సెంటర్ ఏడా?
గుర్రానికి ఎగ్జామ్ పరీక్ష పెట్టేది కాదురా. అతను చెప్పింది నిజమో అబద్ధం చెప్పాలి తెలియాలంటే సవారు కుదరలను గుర్రమును.
మనం తెలుసుకోవాలను.
అవును,
అయితే ఏమి చేయమంది ఉప్ప?
ఎల్లరాయలకు జాబు రాయవలను.
జాబులు రాయిల్లా?
అవునరా, జాబు రాయాలంటే నాకు చదువుకున్నవాడు ఒక్కడు కావాలను.
ఓ రాతాంలే. నేనులా
నువ్వు చదివినావా? ఎంతవరకు చదివినావురా?
వీటి నుంచి మదనపల్లి వరకు.
వీటి నుండి మదనపల్లి అని ఉంటుంది కానీ వీటి నుండి మదనపల్లి వరకు చదివింటావురా?
మదనపల్లి పెద్ద కాలం ఇంటి చదివిండేదే.
పెద్ద కాలు వింటా పెద్ద కాలు వింటా
అదే ఇంగ్లీష్ మీడియం.
ఇంగ్లీష్ కాదు, ఇంగ్లీష్ మీడియం.
ఇంగ్లీష్ మీడియంలా నేను ఒకటే స్కూల్లో ఒకటే బల్ల పైన పదిహేడు సంవత్సరాలు చదివినా.
బాగా చదివినావా? పదిహేడు సంవత్సరాల? అప్పటికి ఎన్నో క్లాసులు నువ్వు?
రెండో క్లాసు
పదిహేడు సంవత్సరాలు చదివి రెండో క్లాసా?
ముందరికి పెన్లో వెనక్కి వచ్చింది. ఆ బండ మీదనే కూర్చొని ఉండిపోయినా
ఆ బండి ఎట్లుంది నేను చూసా.
నల్లగా.
అదే. హాయ్, నీకు చదువు బాగా వస్తుందా?
ఓనపా వస్తాయా?
ఆలు అయితే ఆలు చెప్పరా.
వాళ్ళన్నీ రెండు.
ఏంటంటే బాబే
ఆ ఒకటా, ఆ ఒకటే, ఆ ఒకటే, ఆ వస్తాయి.
అదే ఏయ్ అదే అదే అలరదే అంత.
ఇట్లా తిరగద్దు అది.
ఆహా, మరి ఇంగ్లీష్ బాగా వస్తుందిరా?
అయ్యా ఇంగ్లీష్లో ఫస్ట్ క్లాస్ నేను.
ఏబిసిడీలు ఎన్నప్పటికే?
నాలుగు
నాలుగు. ఎన్ని అవి?
ఏబిసిడిఎఫ్ తాటగుద్దల టప్ అంతే అయిపోయి అవే ఏబిసిడీలు. అమ్మగారు నా క్లాస్మేటే.
ఏమ్మా
ఇమ్మ రగ్గు కప్పుకోండి ఇమ్మ.
అమ్మా ఖచ్చితంగా
బాగుంది కటింగ్ చేసింది చూడు ఎట్లుందా, ఇప్పి కటింగ్, బేబీ కటింగ్. బాగా చదువుకున్నాపా.
అయితే ఇంగ్లీష్ కూడా బాగా వచ్చు అంటావు. ఏయ్ అయితే నేను తెలుగులో ఇంగ్లీష్ తెలుగులో ఒకటి చెప్తా, నువ్వు ఇంగ్లీష్లో చెప్పాల వాక్యము.
ఎలా నువ్వు ఇంగ్లీష్లో వీకేమే
ఏయ్ నువ్వు వీకా నేను వీకా మళ్ళీ తెలుసు, నువ్వు చెప్పాల, నువ్వు బాగా చదివినాను అంటున్నావు కదా.
అట్లా? నువ్వు తెలుగులో ఒక వాక్యము చెప్తే
నువ్వు ఇంగ్లీష్లో చెప్పాల దాన్ని.
సరేలే.
ఏయ్ ఒక పిల్లి వచ్చింది.
నాదో ఏడా పులి వచ్చేంటివే?
ఏమిరా పులి కాదురా, పిల్లి. ఉదాహరణకు పిల్లి వచ్చింది, పాలు తాగి గోడెక్కి దూకెళ్ళిపోయింది.
పిల్లి వచ్చింది. ఎవరి పాలు?
ఎవరు పాలు కాదురా, ఆవు పాలు.
ఆవు ఆవు జాకెట్ వేసుకోనిలా
ఆవు బీ జాకెట్ వేసుకుంటుందేమ్రా,
ఇంట్లో ఆవు పాలు తాగి
గోడెక్కి వెళ్ళిపోయింది.
దాన్ని
ఇంగ్లీషులో చెప్పాలి నువ్వు.
అంతే కదా. పిల్లి కమింగు, మిల్క్ డ్రింకింగు, గోడెక్కి గోయింగ్,
ఇంగ్లీష్లో పిల్లి అది క్యాట్ ఎదురా?
cat coming, milk drinking, out of service. Signal తప్పింది అతావాడు.
బాగా చదివినావురా.
పంప దుబ్బేస్తారు. తీ తిన్నా ఇట్లా రండి, ముందరకు రండి,
ఇట్లా రా నువ్వు, చల్లగా అయిపోతావు సామాన్లు.
రాన్న ప్లీజ్.
లెక్కలు బాగా వస్తాయా?
అయ్యా లెక్కలంటే చిన్నగా రావు నాకు.
అన్నీ బాగా వస్తానని చెప్తానే ఉండవు, దాంట్లో ఏందో వంకర టింకర చెప్తాను రా. ఏయ్
వంకర టింకర ఎట్లా చెప్పు. ఎప్పుడు బలకోలపల్లి ఏ నూర్లు ఇప్పటికి మర్చిపోయినాను నేను. నేను నేను నా కరెక్ట్ గ్యాప్ ఉంటాయి నాకన్నీ.
ఏంది నీ గ్యాప్? ఏయ్ అయితే నూట్లో ఒకటి తీరా, నూట్లో ఒకటి తీసి ఎంత చెప్పు.
ఎలా తీసేది ఎలా?
నీకు వచ్చునా రాదు తెల్లాలి కదరా.
ఓ అట్లా నూట్లో ఒకటి పోతే ఎంత చెప్పాలా? రెండు సున్నాలా?
బాగా చెప్తాను లెక్క.
ఒకటి సున్నా సున్నా నూరాయన ఎంత తెల్లా?
ఒకటే
ఒకటి తీస్తే మిగిలేది రెండు సున్నాలే.
ఇక్కడున్న ఒకటి తీసినావా?
ఇంకా అట్లా తెల్ల అపకొకటి లేదు కదా.
అయితే పర్వాలేదు, నువ్వా బాగా చదివినావా?
ఇంకేమే?
తలకట్లు దిగినా నేను చెప్ నేను చెప్తా వస్తా, నువ్వు జాబ్ రాస్తారా?
ఓ ఇవి కాదా అచ్చు అచ్చులు హల్లులు చెప్పమను టక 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 అని చెప్పేస్తా. మొన్న నేను
ఏ ఏవి అవి తలకట్టు తిరగాలు చెప్పరా.
తల కొట్టు,
తలకొట్టు కాదురా, తలకట్టు.
తల కొట్టు, తీర్థము, ఏయ్ ఇట్లంటాను లేదా దీర్ఘము.
తీర్థం కాదురా, దీర్ఘము.
నా గుడ్డి
దాంట్లో నా గుడ్లు ఉందే గుడి.
నా గుడ్డి గుడ్డి దీర్ఘము. కుమ్ము
యాళ్ళ అంతలా కుమ్ముతు కుమ్ముతువే
కుమ్ము అదే కొమ్ము కొమ్ము దీర్ఘము.
కొమ్మురా.
వట్ ఉండు ఉండు తిరగద్దు ఇట్లా. వట్
ఏ నేను చచ్చిపోయేట్లుందా?
వట్ వట్ర సుడి వట్ర సుడి దీర్ఘము. ఏతము ఈ పొద్దు నన్ను ఏతుము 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 దీర్ఘము ఇట్లా కింద ఏతుము
ఐత్వము.
ఐతము సున్నా బిసర్గ.
నిన్ను అడిగితే ఇంకెప్పుడైనా నరక చెప్పరు నువ్వు. నువ్వేం
ఈ సావధాన్ ఈ సినిమం అవగాహన వచ్చింది నాకు.
సౌదా నిశ్రమం కూడా వచ్చినా?
సావధాన్ ఈ సుమార్
ఏయ్ నాకు అవన్నీ వద్దు, నువ్వు జాబులు రాయి, నేను చెప్తా వస్తా.
నువ్వు ఇదేమి చూసావా? నీ నా చదువుకు మెచ్చే మొన్న మా స్కూల్లో లండన్ వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ చేసినారు. పదహైదు మంది ఐవోర్లు లెక్చరర్లు అంట.
అబ్బా పదహైదు మంది.
యాభై తొమ్మిది క్వశ్చన్లకి ఎవరు కరెక్ట్గా ఆన్సర్ చెప్తే వాళ్ళకి లండన్లో ఒక జాబ్ కన్ఫామ్ అని గ్యారెంటీ అని చెప్పినారు. నూరు మంది పిల్లల క్వశ్చన్ పెట్టినారు. నేను మాత్రమా యాభై తొమ్మిది క్వశ్చన్లకు ఒకదానికి చెప్పినా,
ఇంక తొంభై తొమ్మిది మంది వేస్ట్ అయిన అయితే.
అయినా జాబ్ నాకే కన్ఫామ్ అయిపోయి.
అబ్బా ఏ ఏం జాబ్ రా?
ఈ ఈడెంత తెలివోడైతే యాభై యాభై ఎనిమిది క్వశ్చన్లు ఇచ్చి పెట్టి లాస్ట్ దానికి చెప్పినాడు అని శభాష్ రా నీకే ఉద్యోగం గ్యారెంటీ అని చెప్పిరే. ఇక్కడ కాదా చెప్పింటారులంటే నువ్వు చూసింటివా ఇంటర్వ్యూలా? చెప్పింటారులే, తాస్కారం చేయొద్దండమ్మా. లండన్లో ఉద్యోగం వచ్చిండేది మాకు.
ఏ ఆ ఉద్యోగం ఏం చెప్పి వాళ్ళు తాస్కారం చేయకుండా
లండన్లో సముద్రాల్లో డ్యూటీ నెలకు పన్నెండు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయల డెబ్బై నాలుగు పైసలు.
పైసలతో సహా.
పని ఏందనుకున్నావా?
ఏం పని?
సముద్రాల్లో స్టీమర్లు పోతాంటాయి చూడు, అవి ఏమన్నా ఎప్పుడన్నా రిపేర్ వస్తే ఆ సముద్రంలో నేను దిగి దుబ్బేది ముందరకే.
అవే చచ్చిపోతాను, నువ్వు కిందకు దుంకి దాన్ని తోస్తావా దాంట్లో?
దబ్బలేమా?
ఆ ఉద్యోగం ముద్ర రే
ఎంతలా ఉండమ్మా, ఎంతలా ఉంటే నీకేమే,
వానికి పాము సౌలమ్మా.
మాకు అంత లెక్క పడతాయి. ఓహో మీ మాదిరి ఆడ ఊరింట్లో అదిలే బాగా తినే. ఇంకా జాబ్ వద్దునైనా నీకు కష్టమవుతుందని మా ఎవ్వ చెప్తే మళ్ళీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పిలిచిరి,
సెంట్రల్ గవర్నమెంట్ అంటే చాలా మంచి ఉద్యోగం ఉంటుందిరా.
రైల్వే డిపార్ట్మెంట్.
ఆహా
పదహైదు దినాలకు ముప్పై లక్షలు హాఫ్ డ్యూటీనే.
అబ్బా పదహైదు రోజులకే ముప్పై లక్షలు.
రే నైట్ డ్యూటీ.
పేపర్లు దోసేది కాదమ్మా, ఈ అమరావతి ఎక్స్ప్రెస్ ఉన్న రైలు దాని వెనకింటి లైట్ ఎత్తుకొని పరిగెత్తేది రయ్యే.
అదే మన ముందర పుసుక్కుని వెళ్ళిపోతుంది చెప్పి దాని ముందర లైట్ ఒకటి ఎత్తుకొని పోతాడంట.
పరిగెత్తలేను బ్యాటరీ ఎత్తుకొని.
నరుమాయి తప్పుడు మూడ కొడుకు తప్పుడు మాటలన్నీ చెప్పుకుంటున్నావు నువ్వు.
ఇట్లానే నలుగురు తిట్టే నీకాడ సెంట్రల్ గవర్నమెంట్ వద్దు ఏమొద్దు మళ్ళీ గమ్మున అయిపోరంటే మళ్ళీ ఇంకొక ఐడియా చేస్తే మనం లండన్ పోయేది ఏంది సెంట్రల్ గవర్నమెంట్కి అప్లై చేసేదని ఇంటికాడే డ్యూటీ వేసిరు నాకు, వర్క్ ఫ్రమ్ హోమ్.
ఏమే అబ్బా అదేం ఉద్యోగమా?
విమానాల కంపెనీల
ఇంటి దగ్గర నేనా?
వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పినా కదా, ఉద్యోగమేమో విమానాల కంపెనీలోనే.
ఇంటి దగ్గర నుండి ఎట్లా నువ్వు చేసేదే?
ఇప్పుడు మిద్దె మీద ఉంటా, పైన విమానాలు పోతా ఉంటాయి. వాళ్ళ క్యాడర్ని ఎప్పుడన్నా నీళ్ళు దప్పు అయితే మా మిద్దె మీద నుంచి ఒక కొండ అట్లా అందించేది, తీసుకోండి నాని అంతే. అదే వర్క్ ఫ్రమ్ హోమ్. ఏం అట్లా చూస్తాండవు?
అంత పై నుండి వాళ్ళకి ఎట్లా అందిస్తా, నువ్వు ఎట్లా ఇట్లా అందించేది పైకి?
వాళ్ళు దిగి కొంచెం తగ్గించి కొంచెం దిగకి రానేది, ఆ కొండ ఎత్తిచ్చేసేది, మళ్ళా కుర్చీలో కూర్చోండేది ఏరే విమానం వచ్చేంత వరకు.
భద్రం బాయ్ పై నుండి ఉత్తలు గిత్తలు పోస్తే అన్న మింద పడితే
వాళ్ళ బాత్రూమ్లు ఉండాయిలే, వాళ్ళకు నీళ్ళు ఉండవు.
మళ్ళీ నీళ్ళు ఉండవా? రే నీ పనికిరాని మాటలు నా కొద్దిగినే నువ్వు జాబ్ రాయిరా. ఏంది ఉద్యోగం ఉద్యోగం నేను ఇంకేమో
ఇంచేపులు అయింది అనిల్ నోడిసి తెచ్చిచ్చినాడా?
ఆ మంచి అక్కడ పోయినా
ఎట్లా వాడిని పంపించినావు ఈ నోట్స్కు సమ్మె?
నాకు దొరికి
జాబులు రైలు పాత నోట్స్ ఒకటి తెచ్చేయండి సమ్మె.
జాబులు రాయిల్లా పోండిమ్మా.
ఇదిగా నా వీడియోలో వినపడుతుందేమో.
మరి అలాగలే జాబు రాసేదివా?
సరేనప్పా, సరే చెప్పాయి.
జాబు రాయారా జాబు రాయారా మంత్రి శేఖరుడా, ఓరు జాబు రాసి జాబాబుల.